అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఓ అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఓ బాలికతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి ఆలయ అర్చకులు వివాహ తంతు నిర్వహించారు. వేలాది మంది భక్తుల నడుమ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. వింత ఆచారమైనప్పటికీ 70 ఏళ్ల పాటు కొనసాగుతూ వస్తుందని పురోహితులు తెలిపారు.
అక్క, ఆ పక్క తిరుగు అక్క, అక్క, ఆ పక్క తిరుగు అక్క.
వాద్యం తలంబ్రాల పాట, పెళ్లి తలంబ్రాల పెళ్లి కూతురు.
లక్ష్మణ నిజంగా సమే, సమే. ఎనికి రా సమే.
ఓం నిరంజనాయ.
సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నాకు వెంకటేశ్వర స్వామితో పెళ్ళైనందుకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు మౌనిక. నేను 7వ తరగతి చదువుతున్నాను బాలగంగాధర్ తిలక్ స్కూల్లో. నాకు వెంకటేశ్వర స్వామితో పెళ్ళైనందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.